Hi friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఈరోజు వచ్చేసి పిల్లల కోసం అని చెప్పేసి పకోడీ అయితే రెడీ చేశాను. ఇంకా అది వచ్చేసి ఫుల్ వీడియో ఉందండి, చూసేయండి. ఇంకా నాకు బాగాలేకపోయినా కూడా మా ఆయన లేపి లేపి మరీ చేపించాడు. ఇంకా ఏంది నా బాధ అనేది ఏందనేది ఫుల్ వీడియోలో ఉంది, చూసేయండి. కానీ ఇంకా ఈరోజు వచ్చేసి నేను దోసకాయ పప్పు రెడీ చేశాను ఉదయం పూట. అది వచ్చేసి పాడైపోయింది. ఇంకా అదే మూడు పూటలకు ఉండిద్దిలే అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇప్పుడైతే అంట్లు తోముదామని చూస్తున్నా లేక ఇంకా పప్పు అయితే పాడైందండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎలానో పకోడీ చేసే కదా, అదే విధంగా మనకు చేతైనంత వరకు అయితే పకోడీ టమాటా కర్రీ అయితే రెడీ చేద్దాం అనుకుంటున్నాను. మరి నేను ఎలా చేస్తాను చూసేయండి. ఇంకా ఫస్ట్ అయితే ఇంట్లో పనులనే ఉండి అవన్నీ చేసేసుకోవాలా. నొక్కకూడదు. హాయ్ హాయ్ అర్రే. ఓకేనండి, అంట్లు స్టాండ్ అయితే మొత్తం అంట్లు స్టాండ్ బట్టలు అయితే మొత్తం అయితే స్టాండ్లో అయితే సర్దేశాను. ఇంకా ఎవరికి వాళ్ళకే. ఇంకా ఇల్లు అనేది రోతగా ఉంది. ఇంక ఇల్లు అనేది మొత్తం ఉడిచేసుకోవాలా. ఇంకా దుప్పటి ఉంది కదా, ఇది కూడా పాడైపోయింది మొత్తం, ఎక్కడ ఎక్కడ వేసేసారు. ఇంకా అది కూడా శుభ్రం చేసేసారు.
అబ్బు అక్షయ దొరికిస్తున్నారు.
అబ్బో.
ఏ అక్షయ్ దొరికిస్తున్నావా?
అలే. అదే మామయ్య.
అక్షయ దొరికిస్తున్నాడు. అక్షయ్ డంగే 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 డంగే.
ఓ కాసు పడుతుంది అటు తిరుగుతూ. అబ్బా.
ఏం?
అయ్.
రోజు అయితే చెప్పేసింది కదా. ఇంకా ఏం ఏం కూరది?
పకోడీ కూర.
పకోడీ కూర అంట. తన స్టైల్ అయితే ఏ విధంగా చేయబోతుంది చూద్దాం. ఇంతవరకు నేనైతే రుచి చూడలేదు ఇంతవరకు పకోడీ కూర అనేది. చూద్దాం ఏ విధంగా ఆనక టేస్ట్ అనేది మనకు అర్థమైపోయింది. ఇంకా రోజు ఏ విధంగా ఉండేది మొత్తం అంతా చూపించేసింది. ఇంకా ఇంకా పకోడీ కూరలకైతే టమాటాలను ఉల్లిపాయలు కూడా మొత్తం అన్ని మిక్సీ కోసేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. సన్నగా కోసేయకూడదు, ఇంకా సన్నగా ఏంది
మగ్గిపోతుంది.
అట్లే.
ఇది కనిపించు.
ఇంకా ఆ విధంగా అయితే సన్నగా ముక్కలు కోసేసుకోవాలి. ఇంకా సన్నగా కోరేదా? పకోడీ చూపిస్తున్నావా? సరే
ఇది కనపడట్లేదు.
హాయ్ చెప్పు.
పకడి లడ్డు, పకడి పకడి లడ్డు, పకడి లడ్డు.
పచ్చిమిరపకాయలు తప్ప రెండు.
రెండు పచ్చిమిరపకాయలు ఎత్తరా సరిపోతాయా?
చాలు.
సరే, ఇంకా ఇన్ని రెడీ చేసుకున్న తర్వాత అయితే కూర అయితే రెడీ చేయడానికి రెడీ రోజు రెడీలో ఉండేది. చూసేద్దాం కూర ఏ విధంగా రెడీ చేసేది అనేది కూడా. సరే, పచ్చిమిరపకాయలు తెచ్చావా? అబ్బో ఇబ్బో, ఎంత మంచి పని కూడా చేస్తున్నాను అనమాట. అటైతే
మాస్టర్ గుడ్గా
డ్రెస్ బాగుంది ఆశిత. అది ఆశ్రిత ఎక్కడిది డ్రెస్ నీకు? ఆశ్రిత ఎక్కడిది డ్రెస్ నీకు ఇది?
మా డాడీ తెచ్చాడు.
మన తెచ్చాముగా మనం మొన్న.
ఎవరు ఎవరు ఇప్పించారు?
నువ్వే ఇప్పించింది
నేనే ఇప్పించింది. ఎంత డ్రెస్ ఎంత అది?
కష్టపడి.
కష్టపడా. ఎంత
కష్టపడి చూసినావా?
ఎంత డ్రెస్ ఎంత అది?
అరవై.
నలభైయా? సరే అండి. ఇంకా
అది చూడు, అటు చూపి మాకలే.
ఆశితాకైతే
అటు చూపి నానా.
తల మీద రిబ్బన్లకు కానీ డ్రెస్కి కానీ రెండు మ్యాచింగ్ బాగా కుదిరింది.
అటు చూపిరా.
మామ చూద్దాం బా.
ఇంకా టమాటా ఓకేనండి, టమాటాలు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ అయితే కోసేసాను. అదేవిధంగా అల్లం పేస్ట్, ఇంకా ఆయిల్ అయితే పెట్టేసానండి బాండీలో. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, మనం కొంచెం జీలకర్ర అయితే వేసేసుకుందాము. జీలకర్ర చిటపట అంతా ఉంది కదా, ఇంకా దాంట్లోనే ఉల్లిపాయలు కూడా వేసుకుందాము. ఇంకా ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోతున్నాయి కదండి. ఇంకా అదేవిధంగా దాంట్లో అయితే అల్లం పేస్ట్ కూడా వేసేసుకుందాము. అలానే రెండు మిరగాయలు, మొత్తం అయితే బాగా ఫ్రై చేస్తానండి. పొయ్యి అయితే బాగా మండుకుంటా ఉంది, అందుకని చెప్పేసి అన్నీ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. అదేవిధంగా టమాటాలు కూడా వేసుకున్నాం. బో టమాటాలు కూడా వేసుకున్నాం. బో చూసారు కదా, మంటకైతే ఆయిల్ కూడా మంట కూడా బండిలోకి వచ్చేస్తుంది. ఓకే అండి, ఇంకా టమాటాలు అయితే బాగా మగ్గిపోతా ఉన్నాయి. ఇంకా అదేవిధంగా కారం, ఉప్పు, పసుపు మొత్తం అయితే వేసేసుకుందాము. మనకి రుచికి సరిపడినంత సాల్ట్, అలానే
పాలు పోతుందా?
కరివేపాకు,
పాలు పోసా?
కారం, ఉప్పు, పసుపు, కరివేపాకు అయితే మొత్తం వేసేసుకొని తిప్పేసుకున్నాము. అదేవిధంగా దీంట్లో ధనియాల పొడి, గరం మసాలా,
పకోడీ ఎప్పుడు ఏమైనా వేసి దీనిలో?
ఇవి కొంచెం మగ్గినాక. ఓకే అండి, మనం అయితే మొత్తం మసాలాలు, కారం, పసుపు అన్నీ అయితే వేసేసాం కదా. లాస్ట్ టైం ఫైనల్ పకోడీ కూడా వేసేసుకుందాము. ఈ విధంగా మనం ఇంకా పకోడీ కూడా వేసేసుకొని మొత్తం తిప్పేసుకుందాము.
తప్పొచ్చింది, తప్పుడు వచ్చింది.
చూస్తుంటేనే కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఆ టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో కానీ. అలానే కొంచెం వాటర్ అయితే వేసుకుందాము.
తీసాడు.
ఈ విధంగా వాటర్ వేసేసుకొని తిప్పేసుకుందాం అండి. ఎందుకంటే మనకి గ్రేవీగా ఉండాలి కదా కొంచెం, అందుకని చెప్పేసి కొంచెం వాటర్. మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. మా ఆయన అయితే అన్ని కొత్త కొత్త వంటలనే నేర్పిస్తాడు.
తప్పొచ్చిందా? తప్పొచ్చింది.
ఎంతవరకు వచ్చా?
ఏమొచ్చింది? లేదా?
Very good. రాస్తా రాస్తున్నా హోంవర్క్.
ఎందుకు లేదు?
ఇది వచ్చేసి మా ఎల్కేజీలో ఇలా ఇచ్చారండి. ఇంకా మామూలుగా ఏబిసీలు ఎలా పడితే అలా రాయకుండా ఇంకా రెండు పెట్
ఏడు రాయకుండా ఏడు రెండు రాయాల.
రెండు పెట్లను రాయాలా? Wow, very good.
ఏమో ఈ కూడా ఏ పిసులు రాసే
అబ్బా వెరీ గుడ్.
ఏ అదచ్గా
ఇంకేం లేదు.
సరే మొత్తం మొత్తం రాసారు అసలు అందులోకే అన్నం పోయేస్తా.
రారా రారా.
ఇంకో బుక్
ఇంకా ఇంకా కర్రీ అయితే బాక్స్ అయితే స్టోర్ చేసేసాను. వావ్, చూసారు కదా ఏ విధంగా ఉందో. ఇంకా మా ఆశ్రిత కూడా వడ్డించేసాను.
నాకు ఈ చీయాలి బట్టి ఇటువంటి చీయాలి
ఈ చేయాలా ఇసమంటి చేయాలా ఇసమంటి చేయాలా ఇదేనా?
ఇదే ఇదే
ఇంకా అన్నం కూడా వడ్డించేసానండి. ఇంకా తినేస్తా ఉంది ఆశ్రిత. ఇంకా మా ఆయన అయితే నీళ్ళైతే పోస్తూ ఉన్నాడు.
నీళ్ళు దెబ్బతుంది
ఇంకా ఇప్పుడైతే కలిపెట్టేసాను ఇంకా పిల్లల కోసం. ఇంక మన పకోడీ అయితే చూసారు కదా,
చేశాను కదా. నాకు ఈ చీయ తీసుకుంటా
కరెంట్ అయితే పోయింది. ఈ మాస్టర్ చియా ముక్కలు ఉన్నాయంట. ఎట్టునే వేస్తా రోజు ఎట్ట చేసాను మరి నీ కూర?
బాగున్నాయి.
వావ్ వావ్, కూర ఎట్టుంది వస్తా చెప్పు మమ్మీ.
బాగుంది.
నీ హోంవర్క్ ఎంతవరకు వచ్చింది? ట్వంటీ త్రీయా?
నలభై ఏడు నలభై
ట్వంటీ ఫోర్ రాయ్.
ఒక పైన వచ్చింది అంతే.
పంప అయిపోయిందా? సరే పొద్దున పోసుకుందాం.
వాడాడు సూపరా.
చీయ బాగుంది. పకోడి చీయ,
షీ అనేది షీ అనేది
సూపర్ చేయాలంట
పకోడి చీయ
పకోడీ షీనా?
బాగుంది.
టేస్ట్ అదిరిపోయిందా? మరి చెప్పు.
కేక. మా అమ్మ చేసిన పని బాగుంది.
అమ్మ చేసిన పని బాగుంది.
వీడియో నచ్చినట్టయితే
వీడియో నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్. పిల్లలందరికైతే వడ్డించి పెట్టేసినాక ఇంకా నేను మా ఆయన అయితే స్నానం చేసేసి ఇంకా కర్రీ అనేది చూసేద్దాం. ఇంక ఈ లోపు అయితే పిల్లలందరికీ స్నానం చేపించేసేలా.
కొన్ని అన్ని చూద్దాం.
ఇంకైతే హోంవర్క్ అయితే రెడీ చేసేలా. నేను ఉత్తి పకోడీ తినేస్తుంది ముందు. ఉత్తి పకోడీ తినమంటే తినలేదు ఫస్ట్ వ్లాగ్లో. అయితే కూరలో అయితే తింటుందా బాగా.
సరేనా?
ఉంది.
ఏంటిదండి?
కేకండి.
కేకా.
ఓకే అండి, ఇంకా వేడివేడిగా అయితే అన్నం వండేసాను. ఇంకా అదేవిధంగా ఆ పిల్లలు అయితే మొత్తానికైతే అన్నం పెట్టేసాను. మళ్ళీ వచ్చి కూర్చున్నారు. మా ఆశ్రిత వచ్చేసి వాళ్ళ డాడీకి అయితే అన్నం వడ్డిస్తుంది.
Happy birthday Akshay, happy birthday Akshay.
Wow, ఆశ్రిత కూడా అన్నం కూడా వడ్డిచ్చేసి అంత పిల్ల అయిపోయిందండి మాకు. అదేవిధంగా మన కర్రీ, ఇదిగో కర్రీకి అబ్బాయి అని కూర అంటే ఆయన.
ఆహా కూరగాయలు
ఏం కూర ఆశ్రిత అది?
ఏం కూర అసలు? ఏం కూర?
ఆశ్రిత ఏం కూర? కూర మర్చిపోయిందంట ఆశ్రిత, కూర పేరండి.
ఆదర్శం చూపించేస్తా. ఆహా, ఆదర్శం చూపిస్తా.
అబ్బో
ఏమే ఇక మా వాడు చూడు, మా వాడు చూడండి, తిప్పే తింగర పిల్ల అంటే గాలని చేసి తిప్పుకుంటా ఉంటారు. కానీ మా వాడు మెల్ల గురిసి లాగేసుకున్నాడు, మెల్ల గురిసి లాగేసాడు.
అయ్యో నానా, అయ్యో అయ్యో ప్లేట్ పడేసింది.
ఆనందం కూర్చో, ఆనందంగా కూర్చో. సరే, ఇంక రోజు అయితే మటుకి టమాటాలో పకోడీ వేసి వండింది కూర, టమాటా పకోడీ కూరని. ఇంకా టేస్ట్ అనేది ఏ విధంగా అనేది చూసేద్దాం మనం అయితే. ఇంకా
ఇంకా మేమందరం అయితే శుభ్రంగా స్నానం చేసేసి అందరం భోజనానికి అయితే కూర్చున్నాము.
పెద్ద మద్ద
ఇంకా అందరం అయితే భోజనం అయితే చేసేసాము. మా ఆయన వచ్చేసి ఇంకో ఒక అర లీటర్ అయితే పాలు తీసుకొచ్చేసాడు. ఇంకా దాంట్లో అయితే బూస్ట్ అయితే వేసేసి ఇంకా పాలు అయితే పోస్తున్నాను. అచ్చం పాలే పోయకూడదు, అందుకని చెప్పేసి కొంచెం వాటర్ ఇవనేది బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా పిల్లలకైతే ఇచ్చేద్దాం. ఇంకా వాళ్ళైతే తాగుతూ ఉంటారు. ఇవి వచ్చేసి హార్లిక్స్
అమ్మ చిరుపో, అమ్మ వార్త కూర.
సూపర్ గడియా. అబ్బో తాగేసి
సరే అన్ని బొమ్మ కుప్పాలు వస్తుంది. యువతల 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 అన్ని యువతల మమ్మ దెబ్బ నాకు నా ఆసక్తి నాన్నకు అన్ని పోతల.
ఓకేనండి. మా మా ఆదర్శ మాటలు అయితే విన్నారా? సరేనండి, మా అమ్మ అయితే పాలు పోసింది, బూస్ట్ అయితే ఎక్కువే అని తగదాడుతున్నాడు నా మీద. నువ్వులే మాస్తాలే మమ్మలే మమ్మలే మమ్మ అయితే సాలిపోయిందండి పాపం.
అయితే నువ్వు తాకపోతే నువ్వు తాకపోతే మేము మిస్కి చెబుతాను చేస్తున్నా, పాలు తాగలేదని చెబుతా. బంద్ చేసా
అమ్మా ఆస్తా మిస్ పాలు చెప్పింది నీకు.
తాగాలి, పాలు తాగితే మంచిదమ్మా.
ఇంకా పిల్లలకైతే మంచం అయితే వేసేసాను, పక్క అయితే వేసానండి. ఇంకా వాళ్ళు పాలు తాగేస్తే ఇంక పనుకోవటమే ఆలస్యం. ఏందండి, గుడ్ నైట్. ఇంకా ఇటు చూసి చెప్పు. అబ్బా ఏం అంతగాడు నువ్వు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో.
సపోర్ట్ చేసుకోండి, ఓట్ చేసుకుని నా సపోర్ట్ చేసుకుంటే బాగుండే.